ఫ్రెండ్స్, నేను మీ అన్లక్కీ పోయినాయి. సో అరకులోనే ఫుల్ చలి ఉంది చూడండి. ఫైర్ క్యాంప్ వేసుకొని కూర్చొని ఉన్నాం ఇంటి బయటన. సో అరకు విజిట్ చేద్దాము, చలిని ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళైతే ఇప్పుడు విజిట్ చేయండి అరకుని. చాలా అంటే చాలా ఎక్కువ చలేస్తుంది, భయంకరం విపరీతంగా ఉంది. లంబాసింగి లంబాసింగి అంటారు కదా, సో లంబాసింగి కన్నా ఇక్కడ చాలా అంటే చాలా చలి, టెంపరేచర్ చాలా తక్కువ డిగ్రీస్లో ఉంది. సో అరకునైతే ఈ చలిని ఎంజాయ్ చేద్దాం అనుకున్నట్లయితే విజిట్ చేయండి మావ. So love you all, thank you so much for the supporting. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా బుడత చూడండి, ఇదిగో మా బుడత బుడత. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, గట్టిగా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పులే,
చెప్పాను.
మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు,
చెప్పాను.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
చెప్పాను.
సో ఫాలో చేయడం మర్చిపోకండి మామ. Thank you.